హై వ్యూవర్స్, దర్శన్తో Allu Arjun పోల్చని చెప్పేసి మీరు కొంతమందికి అర్థమై అర్థం కాకుండా ఉండొచ్చు. Allu Arjun ఫ్యాన్స్ పాపం అయ్యో ఏంటి ఇలా మావాడిని ఎలా అని బాధ కలిగి ఉండొచ్చు. కానీ క్రాస్ చెక్ చేసుకోండి. దర్శన్ ఆమె పేరేంటి, పవిత్ర పవిత్ర గౌడేనా? ఆమె రేణుకాస్వామి నుండి వేధించాడని పిలిపించాడు, తీసుకొచ్చాడు, హింసించాడు, చంపేశారు, జైల్లో ఉన్నాడు. Accused two, accused one Pavitra Gowda. ఇక్కడ సంజయ్ థియేటర్ దగ్గర ఫ్యాన్స్ వచ్చారు చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత సంజయ్ థియేటర్ ప్రీమియర్ పడుతున్నాయి. అండ్ ఎవరైనా సరే సిటీ బయట థియేటర్లు మాల్స్కి వెళ్తున్నారు, మనం సిటీ మధ్యలోకి వెళ్దాం. వచ్చాడు తన సినిమాని ప్రమోట్ చేయడం కోసం, తన ఫ్యాన్స్ని దాన్ని ఏం చెప్పాలి, తన ఫ్యాన్స్ని ఉత్తేజపరచడం కోసం వచ్చాడు. ఏ రకంగా వచ్చాడు? పోలీసుకి ఇంటిమేషన్ లేదు, అండ్ చుట్టుపక్కల సెక్యూరిటీ, అసలు ఇంకా ఈయన వస్తున్నాడు చుట్టుపక్కల ఎవరు ఉంటుందని నెట్టేటాలు. ఆ తొక్కిసలాటలో పిల్లడు స్త్రీ తెచ్చి కింద పడితే బిడ్డను కాపాడుతున్న చెప్పారు Revathi, ఆ బిడ్డను కాపాడబోతే ఆమెను తొక్కేశారు. తొక్కిసలాట జరుగుతుంది, పోలీసులు కొడుతున్నారు, వీళ్ళు సెక్యూరిటీలు తోసేస్తున్నారు. Allu Arjun మాత్రం అంత చూసుకుంటా చూసుకుంటా పోతా ఉన్నాడు. సీరియస్లీ అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు చెప్పింది ఇదే. చెప్పండి ఇప్పుడు ఏమన్నా? పవిత్ర గౌడిని సాటిస్ఫై చేయడం కోసం దర్శన్ అనబడే వ్యక్తి రేణుకా స్వామిని చంపాడు, హంతకుడు. ఇక్కడ తన ఫ్యాన్స్ని సాటిస్ఫై చేద్దామని, తన లెవెల్ చూపించుకుందామని Allu Arjun అనబడే వ్యక్తి పోలీసుకి ఇంటిమేషన్ ఇవ్వకుండా అలా వచ్చాడు. వచ్చి రాగానే బయట నుంచి లోపలికి, లోపల నుంచి బయటికి, జనాలు అటు ఇటు, సెక్యూరిటీ అటు ఇటు కొడతారు, పోలీసులు కొడతారు, ఇవన్నీ చేసి తొక్కిసలాటలు. ఆర్టీసీ క్రాస్ రోడ్లో సంజయ్ థియేటర్ ఒకటి ఇరుగ్గా ఉండేది. సప్తగిరి కానీ, ఓడియన్ కానీ, దేవి కానీ, సుదర్శన్ కానీ ఇవన్నీ విశాలంగా ఉంటాయి. ఓడియన్ వచ్చేసి ఇప్పుడు మల్టీప్లెక్స్ ఏదో కడతాడు, కాంప్లెక్స్ ఏదో కట్టేశారు తీసేసి. Then దేవి, సుదర్శన్ ఉన్నాయి, సప్తగిరి ఉంది, నారాయణ కూడా శాంతి ఉంది. అండ్ ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు అక్కడ ఇరుగ్గా ఉండేది ఒకే ఒక థియేటర్ సంజయ్. ఆ ఇరుకైన థియేటర్లో ప్రీమియర్ ఇవ్వటం, మళ్ళీ ఆడికి నేను వెళ్ళటం, ఆ యాజమాన్యం థియేటర్ యాజమాన్యం వచ్చేసి పోలీసులు చెప్తారు, అరే చిక్కడపల్లి పోలీసులు పక్కనే ఉండేదే బాబు, కూతవేటి దూరం అంతే, ఏమైతే Allu Arjun వస్తున్నాడని చెప్పగానే రెండే రెండు నిమిషాలు రావచ్చు ఆడ పోలీసులు. బట్ ప్రీమియర్లు పడుతున్నాయి అంటే అన్నప్పుడు ఇద్దరు ముగ్గురు సెక్యూరిటీ పంపారు నార్మల్గా పోలీసులు, కానిస్టేబుల్. వాళ్ళు అప్పటికే కొడుతున్నారు, హడావుడి చేస్తున్నారు. Revathi, Bhaskar, Sritej and Swapnika, we Shanvika ఆ పాప, వీళ్ళు నలుగురు వచ్చేసి ఏంటి, ఆ పిచ్చోడు శ్రీతేజ్ గాడు వాడిని ఇంటి దగ్గర అంత పుష్ప పుష్ప అంటున్నారట వాడు వేసే డ్యాన్సులు చూసి, దాంతో గోల పెట్టాడు. లాస్ట్ ఇయరే పాపం ఈమె Revathi నిజంగా ఆమె దేవత అండి. తన భర్త భాస్కర్ని కాపాడుకుంది లివర్ ఇచ్చి, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది రెండు వేల ఇరవై మూడులో, ఇది రెండు వేల ఇరవై నాలుగు. హార్డ్లీ ఆపరేషన్ జరిగి వన్ ఇయర్ వన్ ఇయర్ దాటింది అంతే. వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఒక రకం బాడీ డెలికేట్గా ఉండిద్ది.
సో డెలికేట్గా ఉన్నటువంటి వీళ్ళు ఆ పిల్లోడి ఇష్టం కోసం వచ్చారు. తీరా వస్తే వాళ్ళు వచ్చినప్పుడు అంత క్రౌడ్ ఏం లేకుందంట చెప్తున్నాడు పాపం భాస్కర్ కూడా. ప్రత్యక్ష సాక్షులు కూడా అదే చెప్తున్నారు, క్రౌడ్ ఉంది బట్ ఓకే మూవ్ అటు ఇటు మూవ్ అవుతున్నారు. కానీ ఎప్పుడైతే Allu Arjun వస్తాడు అన్నారో ఇక అప్పటికే సెక్యూరిటీ వచ్చారు, హడావుడి చేశారు. ఈ ఈలోపు Allu Arjun వచ్చి రాగానే తోసుకోవటాలు కొట్టుకోవటాలు తిట్ నానా హడావుడి అయిపోయిందండి. ఈ లోపల కింద పడ్డారు వాళ్ళు ఎవరు ఉన్నారు చూడరు అంటే Revathi ని బయట తీసేసరికి స్పృహలో లేదు. ఈ పిల్లడు సిపిఆర్ చేసి హాస్పిటల్లో పట్టుకెళ్లారు. తీసుకెళ్ళేసరికి ఏమైంది, Revathi ఆల్రెడీ చనిపోయింది, పిల్లడు వచ్చేసి అపస్మృతిలో ఉన్నాడు, కిమ్స్కి తీసుకెళ్లారు. చావుబోతుల మధ్య ఉన్నాడు ఇప్పుడు ఆ పిల్లడు. కోలుకోండి అని చెప్పేసి అంటున్నారు. కోలుకుంటే చాలా చాలా సంతోషం. మరి నేను ఫస్ట్ వీడియోలో వచ్చేసి రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, నేను సరి చేసుకుని రెండు వీడియోలు చెప్పి మూడు వీడియోలు చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, పిల్లడు కోలుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. సో ఇప్పుడు విషయం ఏంటి, Accused two Allu Arjun, accused one Sanjay theatre. ఇక వీళ్ళ సెక్యూరిటీ సిబ్బంది, అక్కడ ఉన్న సెక్యూరిటీ మొత్తం మీద కేసులు నమోదు. ఏ రకంగా Bharatiya Nyaya Sanhita B N S section one zero five, Bharatiya Nyaya Sanhita section one one eight sub section one ఏంటివి, ఐదు నుంచి పది సంవత్సరాలు జైలు శిక్షలు పడతాయి ఈ సెక్షన్స్ ప్రకారం. వాంటెడ్గా అవతలోడిని చంపడానికి నువ్వు సాయం చేయటం కావచ్చు, లేదు అక్కడ ఉన్నటువంటి ఆయుధాలతో వాళ్ళని కొడతాం కావచ్చు, ఇంటెన్షనల్గా అవతలోడి చావుకి నువ్వు కారణం అవటం కావచ్చు. ఒక రకం జరిగింది అదే కదా అక్కడ. ఏంటి ఇక్కడ ఇతని యొక్క ఫ్యాన్స్ ఇది చూపించుకోవాలి, ఎక్కడికైనా వస్తా బ్రదర్, తగ్గేదేలా, నన్ను ఎవడు ఆపడు. నిన్న కూడా అదే చేశాడు కదా. నేను వెనకాల మొత్తం ప్లే అవుతుంది నిన్నటి నుంచి, ఏంటి అవి స్క్రీన్ రికార్డ్ చేశా. ఒక రామ్ గోపాల్ వర్మ కానీ, ఒక Allu Arjun కానీ, ఎక్కడ ఈవెన్ ఆ శిల్పారవి కానీ ఎక్కడ కూడా అరే ఒక మనిషి చనిపోయారే సింపతి లేదు, లేదన్నప్పుడు జాలి లేదు, బాధ లేదు. మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు నిన్న నైట్ చెప్పా కదా, ఇది ఒక స్పందన అని చెప్పేసి అన్నాను కదా, బాధపడుతున్నాం వాళ్ళకి సాయం చేస్తాం వీలైనంతవరకు అంతే, ఎంత డబ్బు ఇస్తాం ఏంటి ఏం చెప్పిందిలే. తర్వాత రష్మిక ఆ మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు షేర్ చేసింది, వాళ్ళు పెట్టింది దాన్ని జస్ట్ షేర్ చేసి చాలా బాధగా ఉంది వినటానికి అన్నారు అంతే. అరే నాయన ఈ మాత్రం స్పందన కూడా Allu Arjun చేయలేదు స్వామి. ఎవడు ఎట్ట చచ్చినా సరే తగ్గేదేలే, ఎవడు ఎట్ట చచ్చినా సరే పట్టించుకునేదేలే అన్నట్టుగా మారాడు. Is humanity, is hero, అతను హీరో అన్న. మొన్న లక్కీ భాస్కర్ సినిమాలో ఆ హర్షద్ మెహతా దగ్గర ఉంటాడు సంజయ్ అనేవాడు, ఆ బ్యాంకర్ కూడా చనిపోతాడు. Then lucky Bhaskar వాడిని కాలరా పట్టుకుని అడుగుతాడు, మనిషి చనిపోయాడు రా బాబు అంటాడు. అప్పుడు అతను చెప్తాడు, ఈ స్టాక్ మార్కెట్లో ఇటువంటివన్నీ జరుగుతూనే ఉంటాయి, ఎదగాలనుకున్నప్పుడు ఒకటి చస్తాడు, పట్టించుకోవద్దని. రాజకీయం అలాగే ఉంది, సినీ ఫీల్డ్ ఇప్పుడు అలాగే తయారైంది. ఎన్ని చోట్ల అండి బెనిఫిషియల్కు జనాలు చస్తున్నారు యాక్సిడెంట్లే, ఎన్ని చోట్ల తొక్కిసలాట జరిగి బ్యానర్లో కట్టుబడి కడుతున్నప్పుడు ఎంతమంది చనిపోతున్నారు ఈ కరెంట్ షాక్ తగిలి.
మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను. అయినా సరే బెనిఫిట్ షోలు ఆగవు. అయినా సరే అర్ధరాత్రి అపరాత్రులు వచ్చేసి ప్రీ రిలీజ్ ఈవెంట్ల హడావుళ్ళు. Then Telangana government దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. ఏమిచ్చింది? బెనిఫిట్ షోలు ఇక నుంచి ఉండవు, ప్రీమియర్లు పడవు, రెగ్యులర్ షో లాగా పడతాయి. సో అయిపోయింది, కంపు కంపు చేసి పెట్టాడు పుష్పతో. Allu Arjun నిజంగా రాకపోతే అంత చక్కగా ఉండేది. కంపు కంపు చేశాడు Allu Arjun అయితే వచ్చి. అదే అంటారు చూసారా, పద్ధతిగా చదువుకొని ఉన్నదానికి సరిగా చదువుకోకుండా ఎట్టబడితే అట్ట పెరిగిన దానికి తేడా ఇదే. ఇప్పటికైనా మీ పిల్లల్ని బాగా చదివించండి. చదవడం వల్ల పుస్తకాల్లో ఉన్న చదవడం కాదు ఆయన, ప్రపంచం కూడా చదవమనండి, రియల్ లైఫ్ కూడా తెలుసుకోమనండి. సో అల్లు అరవింద్ గారు భయపడినంతా జరిగింది. సరిగా చదవట్లేదు, పాడైపోయేటట్టున్నాడు, నువ్వన్న సినిమాలో జాయిన్ చేయడం, డ్యాన్స్ నేర్పని చిరంజీవి చెప్తే చిరంజీవి మొత్తం డ్యాన్స్ నేర్పాడు. అందుకే ఇండస్ట్రీకి వచ్చిన కొత్తల్లో నా దేవుడు చిరంజీవి అన్నాడు. ఇప్పుడేమో అంతా ఎదిగేటప్పటికి ఇక మా నాన్న అన్నాడు. ఎవరికైనా వాళ్ళ నాన్నే స్వామి, వాళ్ళ నాన్న తర్వాత ఎవరైనా సరే నో డౌట్ అందో, దేవుడైనా కన్న తండ్రి తర్వాతే, ఓకేనా? అంటే నేనేమంటాను, Allu Arjun అనే వ్యక్తికి మెచ్యూరిటీ ఉందా లేదా నాకు తెలియదు, అతని పర్సనల్ విషయం నేను పోను. బట్ నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం ఏ ఎండకు ఆ గొడుగు పడుతున్నాడు అంటే అలాగే అనిపిస్తుంది. ఈరోజు వచ్చేసి తన స్టార్డమ్ పెరిగింది, ఇక తనంతట వాడు లేడన్నట్టుగా ఆ సినిమాలో డైలాగులు కావచ్చు, బయట ఆయన ప్రవర్తించే విధానం కావచ్చు, మాట్లాడే మాటలు కావచ్చు, ఆయన పక్కన కూర్చోబెట్టడం అల్లు అరవింద్ చెప్పాలా రియాలిటీ అంటే ఏంటి, రియల్ లైఫ్ అంటే ఏంటి, రియల్ లైఫ్ అంటే ఏంటి, సినిమాలు అలా బయట అలా చెప్పాలి ఆయన. ఇప్పుడు కేసు నమోదైంది, ఎక్యూజ్డ్ ఇప్పుడు Allu Arjun నంద్యాల కాస్త తప్పించుకున్నాడు, ఇక్కడ తప్పించుకోలేడు. నంద్యాల దగ్గర కూడా అంతే కదా, వితౌట్ ఎనీ ఇంటిమేషన్ వెళ్ళిపోయాడు ఆడకు కూడా. ఇక్కడ కూడా అంతే కదా, వితౌట్ ఎనీ ఇంటిమేషన్ వచ్చారు, పోలీసులు చెప్పకుండా వచ్చారు. Akshansh Yadav Chikkadpally, that means central zone, అది డీసీపీ చెప్పాడు. ఈ రకంగా ఇప్పుడు హత్య నేరం, మనిషి చావు కారణం. ఇప్పుడు ఖచ్చితంగా నాకున్నటువంటి ఐడియా ప్రకారం కావచ్చు, నాకున్న నాలెడ్జ్ ప్రకారం కావచ్చు, Allu Arjun అరెస్ట్ చేసి జైల్లో పెట్టే అవకాశం ఉంది. కానీ they can manage. Jagadish లాంటి వాడు బ్లాక్మెయిల్ చేయడం వల్ల ఆమె సూసైడ్ చేసుకుని చచ్చిపోతే వాడినే బెయిల్ మీద తీసుకొచ్చే సినిమాలో నటింపు చేశారండి వీళ్ళు. సో ఇంకా Allu Arjun హీరో కదా, ఇంకేముంది, ఏదైనా చేస్తారు. కానీ ఒక హత్యా నేరం కింద ఇతను ఎక్యూజ్డ్ అని ఉన్నారే, ఇంతకన్నా పరువు తక్కువ పని ఇంకోటి ఉండిద్దా? ఎందుకంటే ఇంకా స్టార్ హీరో అయ్యి. నేను మరలా చెప్తా, ఇన్సిడెంట్ వేరు, సినిమా సంస్థ కలెక్షన్స్ రికార్డులు అది వేరు. నేను మళ్ళీ సెపరేట్ వీడియో ఇస్తా. నేను ఒక జర్నలిస్ట్ని, ఒక తెలుగు సినీ అభిమానిని, ఉన్నదన్నట్టుగా చెప్తాను నేను. నేను మరలా చెప్తా, నేను పెద్దవాళ్ళ విషయంలో కొంచెం చూస్తున్నట్టు ఉంటానేమో కానీ పసిపిల్లల విషయంలో నా వల్ల కాదండి, నేను కొట్టని కొట్టేస్తాను అవతల వాళ్ళని. స్త్రీ తెచ్చిన పిచ్చోడు పిల్లోడు చావు బతుకుల మధ్య ఉన్నాడు, వాళ్ళ అమ్మ చచ్చిపోయింది, కారణం ఆడికి వచ్చినటువంటి ఫ్యాన్స్. మళ్ళీ ఫ్యాన్స్ ఏమనద్దంట, మళ్ళీ కింద మంది కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. కర్మరా నాయన, ఒక మంచి మాట చెప్పొద్దు, ఉన్న విషయం చెప్పొద్దు, భజన చేస్తా కూర్చోవాలి. అదేమంటే ఆ సుమలాగా ఇంకొకలాగా హైపిస్తూ హడావుడి చేస్తూ వావ్ వావ్ అంటూ చేయాలి. ఆ దరిద్రం నా వల్ల కాకే, నా వల్ల కాదులే ఒక ఎంప్లాయ్గా చేయడం చెప్పేసి నేను బయటకు వచ్చా. అండ్ ఇంటర్వ్యూలు కూడా ఏమైనా చేయమన్నా ఈ మధ్య వస్తున్నాయి కొన్ని, అప్పుడు కూడా నేను అంటున్నా అవతల పర్సన్ ఎవరు, థీమ్ ఏంటి, మొత్తం నా వేలో వెళ్తానంటే నేను చేస్తాను, నేను చేయను, ఆపేశాను ఆల్రెడీ. సో వీడికి ఇంటెన్షన్ ఏంటి, అల్లు అర్జున్కి ఓ రకంగా ఆయన జీవితంలో అతిపెద్ద బ్లాక్ మార్క్ ఇదే. కరెక్ట్గా చట్టం తన పని తను చేసుకెళ్తే Allu Arjun అరెస్ట్ జైల్లో కూడా ఉంటాడు, ఆ తర్వాత బెయిల్ మీద బయటికి రావచ్చు. మొన్న నంద్యాల కేసులో కానీ ఆయన పర్సనల్గా వచ్చాడు, దానికి ఎలక్షన్ కోడ్ వైలేషన్ ఏం జరగలేదు అని ఏదైతే కోర్టుకు చెప్పున్నారో వాళ్ళు కన్విన్స్ అయ్యారు. కానీ ఇక్కడ అలా కాదు, ప్రీమియరు నైట్ పడుతుంది అండ్ ఫుల్ క్రౌడ్ అయిన ఏరియా, హీరో వస్తున్నాడు, పోలీసుకి ఇంటిమేషన్ ఇవ్వాలి, థియేటర్ యాజమాన్యం వాళ్ళు చెప్పాలి, సెక్యూరిటీ పెంచాలి, ఏమి జరగలే అక్కడ. అడు గడుగునా కూడా నిర్లక్ష్యం నిర్లక్ష్యం నిర్లక్ష్యం. అపరిచితుడి సినిమాలో కానీ విక్రమ్ చెప్తాడు కదా అపరిచితుడి క్యారెక్టర్లో, కుంభీపాకం సమ్ ఏదో చెప్తాడు, అవి గరుడపురం శిక్షలకు సంబంధించి అటువంటి శిక్షలు వేయొచ్చు ఇక్కడ, కాకపోతే అటు జరగదులే కానీ వేరే విషయం. అంటే ఆ సినిమాకి ఇది యాప్ట్ అయింది అంటున్నా. సో వీడియో క్లోజ్ చేస్తాను చూడండి. Allu Arjun పట్ల నాకు హ్యూజ్ రెస్పెక్ట్ అనేది ఉంది, కష్టపడి పైకి ఎదిగాడు. కానీ ఈరోజు అతని యొక్క నిర్లక్ష్యమైనటువంటి వైఖరి వల్ల ఒక మనిషి చనిపోయింది, ఇంకో మనిషి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. అండ్ ఇండస్ట్రీ అంతా కూడా ఈరోజు దెబ్బకి దెబ్బ క్లోజ్ చేసేసుకున్నాయి. ఇంకా బెనిఫిషియల్ ఇంకా వాళ్ళు అడగలేరు. ఇంకా బెనిఫిషియల్ తెలంగాణ పడవని చెప్పేశారు. ఇంకా ఎవరు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పేశాడు, ఇంక పడవన్నాడు. సో అయిపోయా బెనిఫిషియల్ క్లోజు. తర్వాత రానున్న రోజుల్లో టికెట్ల రేట్లు పెంచే విషయంలో కూడా ఈ Pushpa two దెబ్బకు చాలామందికి అమ్మ బాబు ఇంకెక్కువ పెట్టదు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. నన్ను చాలామంది అడుగుతున్నారు గేమ్ చేంజర్కి మీరు ఇట్లాగే చెప్తారు. నేను చెప్తా గేమ్ చేంజర్ ఏంటి ఎవరిదైనా చెప్తా. రేపు డాకు మహారాజ్ అయినా రేపు విశ్వంభర అయినా ఎవరిదైనా ఇంతే. అడ్డదిడ్డంగా ఛార్జీలు పెడితే ఏంటంటే నేను సపరేట్ వీడియో ఇస్తాను సపరేట్గా మళ్ళీ ఈ టికెట్ రేట్లు ఏంటి, రిమైనింగ్ ఏంటని. సో అల్లు అర్జున్కి అయితే చేతులారా కెరీర్లో అతిపెద్ద బ్లాక్ మార్క్. మేబీ అరెస్ట్ అయ్యి బే జైల్లో ఉండి బెయిల్ కనుక రాకుండా ఉంటే దర్శన్ లాగే సినీ కెరీర్ అవుటా అంటే వాళ్ళ అయ్యే ప్రొడ్యూసర్ అండ్ ఇండస్ట్రీకి సంబంధించి మెగా స్టార్ ఉండే, then నాకు ఖచ్చితంగా మేనల్లుడు కాబట్టి చూసుకుంటాడు, ఆదుకుంటాడు. Then final ఇప్పుడు విషయం ఏంటి, కెరీర్ క్లోజ్ అనేది చాలా పెద్ద పదం, అది ఇంపాసిబుల్.
But black mark and Allu Arjun జీవితాంతం తాను చేసిన తప్పు ఏదంటే ఫస్ట్ ప్లేస్ ఇదే ఉంటుంది, నో డౌట్ అందులో మాత్రం.